హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఫిక్స్డ్ Deposit చేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. మనం ఫిక్స్డ్ Deposit చేసేటప్పుడు మనకు ఎంతకాలం వరకు Deposit చేయడానికి వీలవుతుంది, మన అవసరాలేంటి, మనకు డబ్బులు ఎప్పుడు అవసరమవుతాయి అనే విషయాలను బట్టి మనం ఫిక్స్డ్ Deposit చేసుకునే కాల పరిమితిని నిర్ణయించుకోవాలి. బ్యాంకులు ఫిక్స్డ్ డిపాజిట్లపై కోలాటరల్ లోన్ను అందిస్తాయి. కానీ లోన్ అమౌంట్ అనేది మన ఫిక్స్డ్ డిపాజిట్లో కొంత పర్సెంటేజ్గా ఉంటుంది. ఈ పర్సెంటేజ్ ఎంత అనేది బ్యాంకుకి బ్యాంకుకి మధ్య మారుతూ ఉంటుంది. మనం ఫిక్స్డ్ Deposit చేసుకునేటప్పుడు మనం చేసే ఫిక్స్డ్ డిపాజిట్కు అసలు లోన్ ఫెసిలిటీ ఉందా, ఉంటే మనం చేసిన డిపాజిట్పై ఎంత లోన్ లభిస్తుంది అనేది ముందుగా కనుక్కోవాలి. సాధారణంగా ఫిక్స్డ్ డిపాజిట్లలో ప్రీమెచ్యూర్గా విత్డ్రాయల్ చేసుకునే సదుపాయం ఉండదు. మన అవసరాలను బట్టి Deposit మెచ్యూరిటీ కంటే ముందే మనం దానిని తీసుకునే అవకాశం ఉండాలి. ఈ విషయాన్ని Deposit చేసే ముందుగానే మనం నిర్ధారించుకోవాలి. అయితే ప్రీమెచ్యూర్గా క్లోజ్ చేసే డిపాజిట్లపై పెనాల్టీ క్లాజ్ ప్రకారం బ్యాంకు వారు మన వద్ద కొంత ఇంట్రెస్ట్ వసూలు చేస్తారు. ఈ ఇంట్రెస్ట్ రేటు బ్యాంకుకి బ్యాంకుకి మధ్య మారుతూ ఉంటుంది. పెనాల్టీ క్లాజ్ ప్రకారం ప్రీమెచ్యూర్ క్లోజర్పై వసూలు చేసే వడ్డీ రేటు ఫిక్స్డ్ Deposit చేసే ముందుగా మనం తెలుసుకోవాలి. ఫిక్స్డ్ డిపాజిట్లపై లభించేటువంటి వడ్డీపై ట్యాక్స్ ఉంటుంది. మన ఇన్కమ్ ట్యాక్స్ బ్రాకెట్ అనుసరించి ఈ ట్యాక్స్ విధించబడుతుంది. Deposit చేసేటప్పుడు దీనిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఫిక్స్డ్ డిపాజిట్లపై TDS కూడా అప్లికబుల్ అవుతుంది. అయితే ఫామ్ 15G లేదా ఫామ్ 15Hను సబ్మిట్ చేయడం ద్వారా ఈ TDS నుంచి మినహాయింపు పొందొచ్చు. ఫిక్స్డ్ Deposit చేసే ముందు ఈ వివరాలు కూడా మనం తెలుసుకోవాలి. సీనియర్ సిటిజన్లకైతే జనరల్ పబ్లిక్ కంటే కూడా కొంత శాతం అధిక ఇంట్రెస్ట్ ఫిక్స్డ్ డిపాజిట్లపై లభిస్తుంది. ఒకవేళ మీరు సీనియర్ సిటిజన్లైన మాటైతే ఈ విషయాన్ని కూడా మీరు ముందుగా స్పష్టంగా తెలుసుకోవాలి. ఫిక్స్డ్ డిపాజిట్లపై మనకు లభించేటువంటి వడ్డీ క్యుములేటివ్ విధానంలో వస్తుందా, నాన్ క్యుములేటివ్ విధానంలో వస్తుందా అనేది కూడా తెలుసుకోవాలి. క్యుములేటివ్ విధానం అంటే మన పెట్టుబడికి అప్పటి వరకు మనకు వచ్చిన వడ్డీని కలిపి అలా కలిసిన మొత్తాన్ని ప్రిన్సిపల్గా తీసుకుని తర్వాత కాలంలో జమ చేస్తారన్నమాట. ఇది మనకు లాభదాయకంగా ఉంటుంది. ఈ విషయాన్ని కూడా Deposit చేసే ముందు మనం స్పష్టంగా తెలుసుకోవాలి. మనం ఫిక్స్డ్ Deposit చేసిన కాల పరిధిని బట్టి ఇంట్రెస్ట్ రేట్లు బ్యాంకుకి బ్యాంకుకి మధ్య మారుతూ ఉంటాయి. ఏ బ్యాంకులో ఎంత ఇంట్రెస్ట్ లభిస్తుందో ముందుగానే మనం తెలుసుకోవాలి. అత్యధిక వడ్డీ లభించేటువంటి బ్యాంకు వద్దనే మనం సాధారణంగా డిపాజిట్లు చేస్తాం. ఇంట్రెస్ట్ మంత్లీ లభిస్తుందా, క్వార్టర్లీ లభిస్తుందా అనేటువంటి విషయాలను కూడా స్పష్టంగా తెలుసుకోవాలి. మనం చేసే డిపాజిట్లపై నామినేషన్ సదుపాయం ఉందా లేదా అనేది కూడా కనుక్కోవాలి. సాధారణంగా నామినేషన్ సదుపాయం లేకుండా ఇప్పుడు ఏ బ్యాంకులు లావాదేవీలు జరపటం లేదు. నామినేషన్ చేయవలసి వస్తే ఎవరిని నామినీగా నియమించుకోవాలి అనేది ముందుగానే నిర్ధారించుకోవడం మంచిది. నామినేషన్ తర్వాత కాలంలో మార్పు చేసుకోవచ్చు కూడా. దీనిపై కూడా డిపాజిట్ చేసే ముందు మనం స్పష్టమైన అవగాహన కలిగి ఉండాలి. Fixed Deposit చేసేటప్పుడు మనం ఒక్కళ్ళమే చేయాలా లేదా మనతో పాటు ఇంకొకళ్లను పార్ట్నర్గా కలుపుకోవచ్చా అనేది కూడా ఆలోచించుకోవాలి. అంటే Fixed Deposit జాయింట్గా చేయాలా లేదా మనం మాత్రమే ఇండివిజువల్గా చేయాలా అనేది నిర్ధారించుకోవాలన్నమాట. దీనిలో జాయింట్ ఏ మరియు జాయింట్ బి అని రెండు రకాలుంటాయి. జాయింట్ ఏ అయితే మెచ్యూరిటీ అమౌంట్ డిపాజిటర్ల అందరికీ వర్తిస్తుంది. జాయింట్ బి అయితే మెచ్యూరిటీ అమౌంట్ను డిపాజిట్ చేసిన వారిలో ఎవరో ఒకరు కూడా తీసుకునే అవకాశం ఉంది. Fixed Deposit చేసేటప్పుడు ఈ విషయాన్ని కూడా మనం నిర్ధారించుకోవాలి. మనం Fixed Deposit చేసేటప్పుడు అతి ముఖ్యంగా నిర్ధారించుకోవాల్సింది మనం డిపాజిట్ చేసే అమౌంట్కు భద్రత. మోసపూరిత బ్యాంకుల బారిన పడకుండా జాతీయ బ్యాంకులు, పోస్టాఫీసుల్లో డిపాజిట్ చేయడం ఉత్తమం. మనం డిపాజిట్ చేసే బ్యాంకు యొక్క హిస్టరీ కూడా గమనించుకొని దానిలో మనం డిపాజిట్ చేయడం అనేటువంటిది ప్రధానమైన అంశం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.